నమస్తే, ఉదయ్ న్యూస్ కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. పశ్చిమ ప్రాంతానికి వెలుగు నింపేది చంద్రన్న ప్రభుత్వమే. ఎన్నికల ప్రచార యాత్రలో స్పష్టం చేసిన మార్కాపురం మాజీ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి. మే 13న ప్రతి ఒక్కరూ ఓటు హక్కు స్వేచ్ఛగా వినియోగించుకోవాలి. ఓటర్లకు సూచించిన ప్రకాశం జిల్లా ఎస్పీ గరుడ సుమిత్ సునీల్. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థులను ఓడించాలి. దళితులకు పిలుపునిచ్చిన నవ్యాంధ్ర ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పరసపోగు శ్రీనివాసరావు. నేత్రపర్వంగా జరిగిన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి బ్రహ్మోత్సవాలు. పొన్న వాహనంపై మురళీకృష్ణ అలంకారంలో మాడవీధుల్లో విహరిస్తూ భక్తులకు దర్శనమిచ్చిన చెన్నకేశవుడు. పశ్చిమ ప్రాంతానికి వెలుగు నింపేది చంద్రన్న ప్రభుత్వమేనని మార్కాపురం మాజీ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి అన్నారు. పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే మండు టెండ సైతం లెక్క చేయకుండా చేస్తున్న ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలో మన కోసం మన కందుల అనే నినాదంతో ప్రజాగళం ఎన్నికల ప్రచార యాత్ర నిర్వహించారు. ఈ ప్రచార యాత్ర కార్యక్రమానికి మార్కాపురం నియోజకవర్గ ఎన్డీఏ కూటమి అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి హాజరై మండలంలోని మీర్జాపేట, నాగెండ్ల, ముడుపు, చిన్న చెన్నారెడ్డిపల్లి మరియు తర్లుపాడు, రాగ సముద్రం, కలుజువలపాడు గ్రామాలలోని ప్రజలను, ఓటర్లను ఒక్క ఓటు వేయండి, మీకు రెండు ప్రయోజనాలు కల్పిస్తానంటూ విస్తృతంగా కందుల ప్రచార యాత్ర మండలంలో కొనసాగింది. ఈ ఎన్నికల ప్రచారం చేస్తున్న కూటమి అభ్యర్థి కందుల నారాయణ రెడ్డికి మహిళలు హారతులతో నీరాజనం పట్టగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు సాల్వాలు కప్పి పూలమాలలతో ఘన స్వాగతాలు పలికారు. ఈ సందర్భంగా మార్కాపురం నియోజకవర్గం ఎన్డీఏ కూటమి అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ నీటి కోసం కటకటలాడే ప్రజలకు గొంతు తడపాలనే సదుద్దేశంతో వైసీపీ పాలనపై అలుపెరగని పోరాటం చేస్తున్నానని అన్నారు. వర్షాలు పడితే తప్ప వ్యవసాయం లేని ఈ ప్రాంతానికి వెలుగొండ ప్రాజెక్టు జలాలు తీసుకొచ్చి రైతులను రారాజుగా చేస్తానని, జబ్బు చేస్తే పక్క జిల్లాలకు పరుగు తీసే ప్రజానికానికి కుటుంబ పోషణకు ఉపాధి దొరకాలని ఇతర రాష్ట్రాల్లో తలదాచుకునే యువతకు ఆర్థిక వెలుగులు నింపుతానని తెలియజేశారు.
ఎన్డీఏ అభ్యర్థిగా నేను, పార్లమెంట్ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని పోటీలో నిలపడం జరిగింది.
మీ అందరి ఆశీస్సులు దీవెనలు కావాలని మేము ఈరోజు మీ గ్రామానికి వచ్చాము. మాగుంట శ్రీనివాసరెడ్డి గారి గురించి తెలియనటువంటి వారు ఉండరు. 35 సంవత్సరాలుగా మన జిల్లాలో రాజకీయం చేస్తూ మచ్చలేనటువంటి నాయకుడిగా, ఒక విద్యాదాతగా, ఒక జలదాతగా, ఒక మంచి మనసున్న మహారాజుగా పేరు సంపాదించుకున్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఈ రోజు మన పార్లమెంట్ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగిందని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. అవతల పార్టీ నుంచి ఎవరిని నిలబెట్టారో మీకు తెలుసు. మరి మీరు ఎవరి పక్క నిలబడతారు? అవినీతి పక్క వైపు నిలబడతారా, లేదంటే ధర్మం వైపు నిలబడతారా అనే దానికి మీరు రేపు మే 13న వేయబోయే ఓట్లే నిదర్శనం అవుతాయని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. పరిపాలన చేశాం. 2014-19లో 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పని చేశామా లేదా? ఆ రోజు మీకేమన్నా పెన్షన్లు ఆపామా? ఆ రోజు మీకేమన్నా నిరుద్యోగ భృతి ఇవ్వకుండా ఆపామా? లేదంటే ఆ రోజు మీకేమన్నా డ్వాక్రా సంఘాలకు డబ్బులు రాకుండా ఆపామా? ఆ రోజు సంక్షేమాలు చేస్తూ మీ గ్రామ అభివృద్ధికి పాటుపడ్డాం. ఈ గ్రామంలో రోడ్లన్నీ వేయించాను. ఈ గ్రామంలో త్రాగునీటికి మంచినీటికి ఇబ్బంది లేకుండా చేశాను. ఈ గ్రామంలో పెన్షన్లు కానీ, లోన్లు కానీ, ఇళ్లు కానీ, ఎస్సీ సప్లా నిధులు కానీ, ఇటువంటి ఏవి కూడా మీకు ఇబ్బంది లేకుండా చేశాను. మరి ఆ రోజు మీరు పోల్చుకోవాల్సిన సమయం వచ్చింది. ఎవరు మీకు బాగా చేశారో అని మీరు బేరీజు వేయాల్సిన సమయం ఇదేనని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఇదే కాదు, మళ్ళా వెలుగొండ ప్రాజెక్టు 85% పూర్తి చేసి ఇచ్చాం 19 నాటికి. ఈ 15% పూర్తి చేసేదానికి 5 సంవత్సరాలు టైం ఇస్తే ఏ ఏడాది ఏడాది సంవత్సరం లోపల సంవత్సరం సంవత్సరం అని చెప్పి మనల్ని మభ్య పెట్టారే కానీ వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేశారా అని నేను అడుగుతా ఉన్నా.
గిద్దలూరు ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డికి రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం తమ సంపూర్ణ మద్దతు తెలియజేసింది. గిద్దలూరు పట్టణంలో ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు అధ్యక్షతన జరిగిన సమావేశంలో మే 13న జరిగే ఎన్నికల్లో గిద్దలూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న ముత్తుముల అశోక్ రెడ్డిని గెలిపించేందుకు ప్రతి ఒక్క బీసీ సోదరుడు కృషి చేయాలని పిలుపునిచ్చారు. రాష్ట్రంలో బీసీల సంక్షేమం తెలుగుదేశం ప్రభుత్వంతోనే సాధ్యమని, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పాలనలో అనేక మంది బీసీ సోదరులపై దాడులు, దౌర్జన్యాలు తప్ప సంక్షేమం ఎక్కడా జరగలేదన్నారు. బీసీలకు వెన్నుపోటు పొడిచిన ఘనత వైసీపీ ప్రభుత్వానిదేనని, రాబోయే ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వానికి బీసీ సోదరులంతా తగిన గుణపాఠం చెప్పేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం యూత్ అధ్యక్షులు కుమ్మరి క్రాంతి కుమార్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అన్నవరపు నాగమల్లేశ్వరరావు, డాక్టర్ జేవి నారాయణ, బిల్లా రమేష్, అవలంమంద శ్రీనివాసులు, వేములపాటి చంటి, విశ్వబ్రాహ్మణ సేవా సంఘం బంగారు శ్రీనివాస ఆచారి, అలసందలపల్లి రామాంజనేయులు, చిలకల రమణ మరియు బీసీ నాయకులు పాల్గొన్నారు. మే 13వ తేదీన ప్రతి ఒక్కరూ ఓటు హక్కు స్వేచ్ఛగా వినియోగించుకోవాలని, ఎలాంటి ప్రలోభాలకు భయపడవద్దని, ప్రతి ఓటరుకు పోలీసులు అండగా ఉంటారని ప్రకాశం జిల్లా ఎస్పీ గరుడ సుమిత్ సునీల్ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని అక్కపల్లి గ్రామంలో శనివారం రాత్రి ఎన్నికల ప్రవర్తన నియమావళిపై అవగాహన సదస్సు నిర్వహించారు. Giddalur circle inspector Dasari Prasad, Komarolu sub inspector Madhusudan Rao ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా జిల్లా ఎస్పీ గరుడ సుమిత్ సునీల్ మరియు డీఎస్పీ బాలసుందరరావు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. మే 13వ తేదీన జరగబోయే ఎన్నికలలో ఓటర్లు తీసుకోవాల్సిన జాగ్రత్తలపైన, ఓటు ఎలా వేయాలి, ఈవీఎంల గురించి, అలాగే గ్రామాలలో ఎన్నికల సమస్యల గురించి సర్కిల్ ఇన్స్పెక్టర్ దాసరి ప్రసాద్ ప్రజలకు వివరించారు. అనంతరం ఎస్పీ సునీల్ మాట్లాడుతూ మే 13వ తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికల పోలింగ్ రోజున ప్రజలు ప్రశాంత వాతావరణంలో ఓటు వేయడానికి ఓటర్లకు అండగా పోలీసు బలగాలు ఉంటాయని, బీఎస్ఎఫ్ బలగాలు పోలింగ్ కేంద్రాల వద్ద ఉంటారని, ప్రతి ఒక్క ఓటరు కూడా ఎవరికి భయపడకుండా, ఎవరి ప్రలోభాలకు లొంగకుండా ఓటు హక్కును స్వచ్ఛందంగా ఉపయోగించుకోవాలని కోరారు. పచ్చటి పంట పొలాల మధ్య ఉన్న గ్రామాలలో అందరూ అన్నదమ్ములులాగా కలిసిమెలిసి ఉంటారని, అలాంటి వారు పార్టీల కోసమో నాయకుల కోసమో కొట్లాటలకు వెళ్లి సమస్యలు కొని తెచ్చుకోవద్దని, నీకు నచ్చిన వారికే ఓటు వేయాలని, కానీ ఓటు హక్కును మాత్రం తప్పనిసరిగా వినియోగించుకోవాలని, అది భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుడి ఆయుధమని తెలిపారు. అక్కపల్లి గ్రామం ఎన్నికలు ప్రశాంతంగా జరగడానికి గ్రామస్తులు పోలీసు వారికి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పోలీసు సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ నెల 30వ తేదీన ఎర్రగొండపాలెం మండలం గురిజేపల్లి గ్రామం రానున్నట్లు ఆ పార్టీ వర్గాలు వెల్లడించాయి. గతంలో 2 తడవలు ఇదే స్థలంలో చంద్రబాబు పర్యటన కోసం సిద్ధం చేయడం అనివార్య కారణాలతో రద్దు కావడం విదితమే. అయితే మలి విడత ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎర్రగొండపాలెం నియోజకవర్గ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు విజయాన్ని కాంక్షిస్తూ ఈ నెల 30వ తేదీన పర్యటన ఖరారు కావడంతో ఎరిక్షన్ బాబు పార్టీ శ్రేణులతో కలిసి ఎర్రగొండపాలెం మండలం గురిజేపల్లి గ్రామం శివారు జంక్షన్ రహదారి వద్ద జరిగే బహిరంగ సభ స్థలం పరిశీలించారు. ఈ సందర్భంగా ఎరిక్షన్ బాబు మాట్లాడుతూ దళిత వర్గాల ప్రజలతో జరిగే ఆత్మీయ సమ్మేళనానికి అన్ని వర్గాల ప్రజలు పాల్గొనాలని కోరారు. ఆయనతో పాటు ఈ పార్టీ మండల నాయకులు చేకూరి సుబ్బయ్య, వెంగళపూడి మంత్రు నాయక్, కాపు నాయకులు మహేష్ నాయుడు, వీరభద్రపురం మల్లారెడ్డి తదితరులున్నారు. గిద్దలూరు పట్టణంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డి ముమ్మరంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎండను సైతం లెక్క చేయకుండా ప్రజలను పట్టణం కలుసుకుని తనకు మద్దతు తెలియజేయాలని కోరుచున్నారు. పట్టణంలోని రాచర్ల గేటు వద్ద నుండి మార్కెట్ యార్డ్ వరకు ఇంటింటికి తిరిగి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా రోడ్డుపై జీవనోపాధి కొనసాగిస్తున్న చిరు వ్యాపారులకు కలుసుకుని ఆప్యాయంగా రేచర్ల గేటు బస్టాండ్లో బస్సులోని ప్రయాణికులతో మాట్లాడి ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పించడం జరుగుతుందని, రాబోయే ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనకు, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మాగుంట శ్రీనివాసరెడ్డికి సైకిల్ గుర్తుపై ఓటు వేయాలని అభ్యర్థించిన గిద్దలూరు ఎన్డీఏ కూటమి అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డి మాట్లాడుతూ వారి స్థితిగతులను తెలుసుకుని నాడు తెలుగుదేశం హయాంలో జరిగిన అభివృద్ధి సంక్షేమాలను గుర్తు చేస్తూ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి మేనిఫెస్టోలోని అంశాలను వివరిస్తూ కరపత్రాలను పంపిణీ చేశారు. తాను గిద్దలూరు పట్టణంలో ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో స్థానికంగా ఉంటానని, ఏ సమస్య వచ్చినా పరిష్కరిస్తానన్నారు. మే 13న జరిగే ఎన్నికల్లో గిద్దలూరు ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనకు మరియు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మాగుంట శ్రీనివాసరెడ్డికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ పొదిలి శాఖ ఆధ్వర్యంలో పోలీస్ స్టేషన్ సమీపంలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. వేసవిలో ప్రజల దాహార్తి తీర్చేందుకు సంస్థ ద్వారా దాతల సహకారంతో చలివేంద్రం ఏర్పాటు చేసినట్లు మానవతా సేవా సంస్థ కమిటీ సభ్యులు తెలిపారు. ఎండల తీవ్రత తగ్గేంత వరకు చలివేంద్రాన్ని కొనసాగించనున్నట్లు చెప్పారు. మానవతా సేవా సంస్థకు పొదిలి పట్టణంలోని దాతలు, మానవతావాదులు సహాయ సహకారాలు అందించబట్టే వివిధ రకాల సేవలు కొనసాగేందుకు అవకాశం కలుగుతుందన్నారు. రేపటి నుంచి పొదిలి చిన్న బస్టాండ్లో ఉచిత మజ్జిగ పంపిణీ కేంద్రాన్ని ప్రారంభించనున్నట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో మానవతా సేవా సంస్థ డైరెక్టర్లు మువ్వల పార్థసారథి, కాటూరి వెంకటనారాయణ బాబు, కె ఎల్లమందరెడ్డి, శేషగిరిరావు, నాగేశ్వరరావు, జీసీ సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ పొదిలి బ్రాంచ్ వారి ఆధ్వర్యంలో చలివేంద్ర కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ చలివేంద్ర కార్యక్రమాన్ని ముఖ్యంగా వాటర్ ట్యాంక్ సంబంధించిన స్టాండ్ని గంజి సుబ్బారావు అనేవారు డొనేషన్ చేశారు, 6,000 రూపాయల గల వస్తువుని. అట్లాగే ఈ పైన ఉన్నటువంటి టెంట్ని గుంటూరు శ్రీనివాసరెడ్డి ఈ నెల రోజులు కానీ 2 నెలలు కానీ వాడుకోవడానికి ఫ్రీగా ఇచ్చారు. వారికి ముఖ్యంగా మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. మేము చేసేటువంటి కార్యక్రమానికి మన పొదిలి ప్రాంతంలో అందరూ కూడా ముందుకొచ్చి మీరు చేయండి కార్యక్రమాలు, మా వంతు సహాయం మేము చేస్తామని ప్రతి ఒక్కరూ మాకు మెసేజ్లు పెడుతున్నారు, చెప్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా బలోపేతంగా చేసేదానికి మా వంతు ప్రయత్నం చేస్తాం. అందరి గ్రామ ప్రజలు, మన పరిసర గ్రామాల ప్రజల సహకారం అందరు తీసుకొని మరిన్ని మంచి కార్యక్రమాలు చేసేదానికి మేమంతా కట్టుబడి ఉన్నాము.
ప్రకాశం జిల్లా తాళ్లూరు మండలం లక్కవరంలో ఎన్డీఏ కూటమి బలపరిచిన అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆవిడకి మహిళలు బ్రహ్మరథం పట్టారు. దారి పొడుగున పూలు, పూలమాలలు, మంగళహారతులతో అడుగడుగున ఆవిడకి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ఆవిడ వెంట లక్కవరం టీడీపీ నాయకులు బొడ్డు హనుమారెడ్డి, తూము లక్ష్మీరెడ్డి, మేడిగం వెంకటేశ్వరరెడ్డి, ఆవుల చిన్నది నారాయణ మరియు తూము రమణారెడ్డి ఉన్నారు. ఈ క్రమంలో లక్కవరం టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళా కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరయ్యారు. మందు అందుకోలేక మందు అవసరమయ్యో తెలియదు కానీ చివరికి యువత ప్రభుత్వం మద్యం దుకాణాలలో చోరీలకు పాల్పడుతున్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం రాయవరం రైల్వే స్టేషన్ వద్ద ఉన్న ప్రభుత్వ మద్యం దుకాణాల్లో చోరీ జరిగింది. అర్ధరాత్రి సుమారు 2 గంటల సమయంలో ఎవరూ లేరని నిర్ధారించుకుని ప్రభుత్వ మద్యం దుకాణానికి వెనుక నుంచి గోడకు కన్నం వేసి దుండగులు చోరీకి పాల్పడ్డారు. అయితే శబ్దాలు రావడంతో ప్రభుత్వ మద్యం దుకాణం వాచ్మెన్ వెనుక వైపు చూడగా అప్పటికి సీసాలతో పారిపోతున్న దొంగలను చూశారు. వారు రెండు ద్విచక్ర వాహనాలపై వచ్చినట్లు గుర్తించాడు. అదేవిధంగా దొంగతనానికి పాల్పడిన వారిలో ఒక వ్యక్తిని మద్యం షాపు వాచ్మెన్ గుర్తించాడు. విషయం వెంటనే సూపర్వైజర్కి తెలియడంతో అతను వచ్చి ఏమేం పోయాయనే విషయాలు గుర్తించి పోలీసులకు కంప్లైంట్ చేశారు. 5 ఫుల్ బాటిల్, 7 క్వార్టర్ బాటిల్, సుమారు 7,000 రూపాయల నగదు ఆఫర్ ఇచ్చినట్లు సూపర్వైజర్ గుర్తించారు. విషయం తెలుసుకున్న మార్కాపురం రూరల్ వెంకటేశ్వర నాయక్ సంఘటన స్థలాన్ని పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. అయితే స్థానిక ప్రజలు వైసీపీ ప్రభుత్వం తెచ్చిన మద్యం పాలసీలతో మందుబాబులకు మద్యం దొరక్క ఇలాంటి ఘాతుకాలకు పాల్పడుతున్నారని గుసగుసలాడుతున్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Welcome to Rockwell School Markapur, a beacon of excellence where dreams begin and aspirants take flight. Our vibrant campus nurtures the next generation of leaders and thinkers with smart classrooms equipped with the latest technology. Our state-of-the-art labs are designed for students to embark on a journey of curiosity, creativity, experimentation, and critical thinking. Beyond academics, our vast, inspiring library, dynamic arts programs, and expansive sports complex offer endless opportunities for students to explore their talents and foster teamwork. At Rockwell School, Markapur, we believe in empowering students to achieve their best, preparing them not just for the future, but to shape it. Join us at Rockwell School, Markapur, a CBSE affiliated school. For admissions, contact 8500444345 and 8500555345.
Welcome back. త్వరలో జరగబోయే అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థులను ఓడించాలని నవ్యాంధ్ర ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పరిసపోగు శ్రీనివాసరావు దళితులకు పిలుపునిచ్చారు. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలంలోని దరిమడుగు గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా నవ్యాంధ్ర ఎంఆర్పీఎస్ కార్యక్రమంలో పరిసపోగు శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా మాదిగల మేలుకొలుపు యాత్రలో భాగంగా గుంటూరు, కర్నూలు, అనంతపురం, గూడూరు, తిరుపతి, ఒంగోలు మీదుగా మార్కాపురంలో సమావేశం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. చంద్రబాబు, మందకృష్ణ మాదిగ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి తరపున పోటీ చేస్తున్న అభ్యర్థులందరినీ ఓడించాలని పిలుపునిచ్చారు. శనివారం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన ఎన్నికల మేనిఫెస్టోను తాము స్వాగతిస్తున్నామని ఆయన అన్నారు. మూడు రాజధానులకు అనుకూలంగా విద్య, వైద్యం, సంక్షేమం ప్రధాన అంశాలుగా అంబేద్కర్, జ్యోతిరావు పూలే స్ఫూర్తి మేనిఫెస్టోలో కనిపిస్తుందన్నారు. మేనిఫెస్టోలో దళితులు ఎక్కువగా ఉన్న చోట ప్రత్యేక పంచాయతీలు ఏర్పాటు చేస్తానని చెప్పడం చాలా సంతోషంగా ఉందన్నారు. గత ప్రభుత్వాలు రాజ్యాంగ ఫలాలను దళితులకు అందకుండా చేశాయన్నారు. గత ప్రభుత్వాలు దళిత వాడల్లో ఎలా బ్రతికారో కూడా గమనించలేదని విమర్శించారు. గతంలో దళితవాడలో పాఠశాలలు అధ్వానంగా ఉండేవని, ఎండా వాన తెలియకుండా చదువుకున్నారన్నారు. కార్పొరేట్ కళాశాలలో తమ పిల్లలను చదివించలేని పరిస్థితుల్లో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాడు నేడు ద్వారా పాఠశాలలను కార్పొరేట్ పాఠశాలల కంటే మిన్నగా అభివృద్ధి చేసి తమ పిల్లలకు ఇంగ్లీష్ విద్య అందిస్తున్నారన్నారు. ప్రభుత్వ పాఠశాలలో ఉత్తీర్ణత శాతం కార్పొరేట్ పాఠశాలల కంటే ధీటుగా ఉందని, ప్రభుత్వ పాఠశాలలో చదివిన విద్యార్థులు 596 మార్కులు సాధించారంటే ఎంత నాణ్యమైన విద్య అందుతుందో తెలుస్తోందన్నారు. ఇది వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఘనత అన్నారు. చంద్రబాబు నాయుడుకు ఓటేయమని చెప్పే మందకృష్ణ మాదిగ ముందుగా మాకు సమాధానం చెప్పాలన్నారు. దళితుల అభ్యున్నతికి చంద్రబాబు ఏం చేశాడని, తమ పిల్లలకు ఏమైనా ఇంగ్లీష్ విద్య నేర్పించాడా అన్నారు. ఈ విషయాలను మందకృష్ణ మాదిగ చంద్రబాబును ఎందుకు ప్రశ్నించడం లేదన్నారు. గతంలో ఏ సమస్య ఉన్నా గ్రామంలో పెత్తందారుల వద్దకు వెళ్లేవారమని, ఇప్పుడు ఏ సమస్య వచ్చినా తాము ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సచివాలయ వ్యవస్థ ద్వారా ఎటువంటి రికమెండేషన్ లేకుండా దళిత బిడ్డలు ప్రభుత్వ పథకాలను పొందుతున్నారన్నారు. కావున కూటమి ఎన్నికల్లో చంద్రబాబును ఓడించాలని పిలుపునిచ్చారు.
అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ఎన్డీఏ కూటమిని ఓడించడమే లక్ష్యంగా నవేంద్ర ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మాదిగ పల్లెలను మేల్కొల్పుతూ గుంటూరు నుంచి ప్రారంభమైన నవేంద్ర ఎంఆర్పిఎస్ మాదిగల మేల్కొల్పు యాత్ర కర్నూలు, అనంతపురం, కడప, తిరుపతి, గూడూరు, నెల్లూరు, ప్రకాశం జిల్లాకి చేరుకోవడం జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు నేతృత్వంలో, మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో, ఎన్డీఏ నేతృత్వంలో షెడ్యూల్ కులాలుగా ఉండబడే వర్గాలకు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అందే అవకాశాలని, సంక్షేమాన్ని అందకుండా మరలా వెలివేయబడ్డ వాడల్లో ఎటువంటి అభివృద్ధి లేకుండా భారత రాజ్యాంగ ఫలాలు మాకు అందకుండా ఉండే కుట్రలు వీళ్ళు చేస్తూ ఉన్నారు. ఈ కుట్రలు వ్యతిరేకించే కార్యక్రమంలో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా మేము మాదిగ జాతిని చైతన్యం చేస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేయడం జరిగింది. ఆ ఎన్నికల మేనిఫెస్టోని నవేంద్ర ఎంఆర్పిఎస్గా మేము స్వాగతిస్తూ ఉన్నాం. మూడు రాజధానులకు అనుకూలంగాను విద్యా, వైద్యం, సంక్షేమం, అభివృద్ధి ప్రధాన లక్ష్యాలుగాను అంబేద్కర్ స్ఫూర్తి, జ్యోతిరావు స్ఫూర్తి ప్రస్ఫుటంగా కనబడే విధంగా ఆ మేనిఫెస్టో ఉందని మేము భావిస్తూ ఉన్నాం ఈరోజు.
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామివారు పొన్న వాహనంపై మురళీకృష్ణ అలంకారంలో మాడ వీధుల్లో విహరిస్తూ భక్తులకు దర్శనమిచ్చారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో వెలిసిన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయం నందు బ్రహ్మోత్సవాలు ఆలయ కార్యనిర్వహణాధికారి గొలమారి శ్రీనివాసరెడ్డి, చైర్మన్ పెనుగొండ కేశవరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నారు. చెన్నకేశవుడి బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారిని పొన్న వాహనంపై మురళీకృష్ణ అలంకారంలో పురవీధుల అంగరంగ వైభవంగా ఊరేగింపు నిర్వహించారు. ఆలయ అర్చకులు అప్పనాచార్యులు చెన్నకేశవ స్వామిని మురళీకృష్ణ అలంకారంలో సర్వాంగ సుందరంగా అలంకరించి స్వామివారికి ప్రత్యేక పూజ కైంకర్యాలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. మురళీకృష్ణ అలంకారంలో స్వామివారి ఉత్సవంలో మహిళా భక్తులు పురంధర దాసు కీర్తనలను ఆలాపించారు. లక్ష్మీ చెన్నకేశవుని దర్శనం కోసం గిద్దలూరు శాసనసభ్యులు మార్కాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి అన్నా వెంకటరాంబాబు కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. అదేవిధంగా మహిళా సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఎర్రగొండపాలెం మండలంలోని పలు చెంచుగూడాలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని బూదాల అజితారావు ముమ్మరంగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ఎండను సైతం లెక్క చేయకుండా చెంచులను కలుసుకుని తనకు మద్దతు తెలియచేయాలని, మన అమ్మ ఇందిరాగాంధీ గుర్తు హస్తం గుర్తు అంటూ వారికి హస్తం గుర్తు బొమ్మ చూపిస్తూ గుడిసె గుడిసె కలియ తిరుగుతూ తమ ఓట్లను హస్తం గుర్తుకు వేయాలని ప్రచారం చేశారు. ఎర్రగొండపాలెం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బూదాల అజితారావు ఎన్నికల ప్రచారంలో భాగంగా వెంకటాద్రిపాలెం, చెంచుగూడెం, గంజేరుపల్లి, చెంచుగూడెం, వీరభద్రపురం, ఎల్లారెడ్డిపల్లి, మొగుళ్లపల్లి గ్రామాలలో ప్రచారం నిర్వహించారు. ఆమెతో పాటు ఎర్రగొండపాలెం మండలం కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. కంభం పట్టణంలో తెలుగుదేశం పార్టీ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా కంభం పట్టణంలోని అర్బన్ కాలనీ నందు ఎన్డీఏ కూటమి అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డి తమ్ముడు ముత్తుముల జగన్నాథ్ కంభం పట్టణ అర్బన్ కాలనీ ఇంటింటికి తిరిగి ప్రచారం నిర్వహించనున్నారు. ఈ ప్రచార కార్యక్రమంలో అర్బన్ కాలనీ వాసులు ఇంటింటికి తిరిగి జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి అశోక్ రెడ్డి సైకిల్ గుర్తుకు ఓటు వేయాలి అని, అలాగే ఉమ్మడి ప్రభుత్వం అధికారంలో రాగానే వచ్చే పథకాలు పూర్తిగా వివరించారు. ఈ కార్యక్రమంలో కంభం పట్టణ టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. దర్శి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి విజయం కోరుతూ నందిని కురిచేడులో సోమవారం ప్రచారం చేయనున్నారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలం కురిచేడు గ్రామంలో దర్శి అసెంబ్లీ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ శివప్రసాద్ రెడ్డి విజయం కాంక్షిస్తూ సోమవారం కురిచేడులో బూచేపల్లి నందిని చేయనున్న ప్రచార కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని జయప్రదం చేయాలని JCS convener M Subbareddy, ZPTCN నాగిరెడ్డిలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా జడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ, మాజీ శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి సతీమణి బూచేపల్లి నందిని పాల్గొంటారని, కార్యక్రమం ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం వరకు ఉంటుందని, భోజన విరామం తర్వాత తిరిగి సాయంకాలం కొనసాగుతుందని మండలంలోని వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు, అభిమానులు, అనుబంధ సంఘాల వారు పాల్గొని విజయవంతం చేయాలని వారు తెలిపారు.
గిద్దలూరు నియోజకవర్గ ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపించాలని అశోక్ రెడ్డి తనయుడు దివ్యేష్ రెడ్డి ఎన్నికల ప్రచారం చేశారు. కంభం పట్టణ జయప్రకాష్ స్ట్రీట్ మేదర్ బజార్లో ఇంటింటికి తిరిగి ఎన్నికల ప్రచారం నిర్వహించి మే 13వ తేదీన జరిగే ఎన్నికల్లో గిద్దలూరు ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా పోటీ చేయుచున్న ముత్తుముల అశోక్ రెడ్డి, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయుచున్న మాగుంట శ్రీనివాసులు రెడ్డి సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరిన అశోక్ రెడ్డి తనయుడు ముత్తుముల దివ్యేష్ రెడ్డి. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం సోమిదేవిపల్లె గ్రామంలో వెలిసిన శ్రీ గణపతి, పోలేరమ్మ, అంకాలమ్మ, వీరభద్ర, నాగులమ్మ, నందీశ్వర, శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి, కాశీ విశ్వనాథ, మారెమ్మ పోతురాజు, లక్ష్మీ గణనాథ స్వామి ధ్వజ శిఖర ప్రతిష్ఠ మరియు కుంభాభిషేక మహోత్సవం వేడుకలను ఆదివారం ఆలయ నిర్వాహకులు ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర స్థాయి ఎడ్ల బండ్ల పందెం పోటీలను ఆలయ ధర్మకర్త ప్రారంభించారు. ఈ సందర్భంగా గెలుపొందిన విజేతలకు మొదటి బహుమతి 80,000 భూపని వెంకటేశ్వర్లు, రెండవ బహుమతి 50,000 గ్రామ ప్రజలు, మూడో బహుమతి 30,000 రూపాయలు రంగయ్య మాజీ సైనికుడు బహుమతులు ప్రదానం చేశారు. భక్తుల సౌకర్యార్థం మనోజ్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ అన్నదాత కామూరి రమణారెడ్డి 3 రోజుల పాటు అన్నదానాన్ని ఏర్పాటు చేశారు. భక్తులు కామూరి రమణారెడ్డి గారి కృతజ్ఞతలు తెలిపారు. ఇది రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.